హైదరాబాద్కు భారీ వర్ష సూచన. మరి కాసేపట్లో మరొక పది నిమిషాల్లో దంచి కొట్టబోతున్న భారీ వర్షం. ఇప్పుడే అప్రమత్తం అవ్వాలంటూ హెచ్చరికలు జారీ. హైదరాబాద్కు భారీ వర్ష సూచన, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జీహెచ్ఎంసీ ప్రకటన. సో మీరు చూసుకున్నట్లయితే జీహెచ్ఎంసీ పరిధిలో భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. నగరవాసులు అప్రమత్తంగా ఉండాలని జీహెచ్ఎంసీ హెచ్చరికలు అయితే జారీ చేసింది. వర్షం కారణంగా తలెత్తిన ఇబ్బందులపై toll free number toll free number కూడా ఇచ్చారన్నమాట. Zero four zero two triple one double one double one ఇచ్చారు. అదేవిధంగా nine triple zero one one three double six seven కూడా సమాచారం అందించుకోవాలని చెప్పేసి ఇచ్చారన్నమాట. ఏ ప్రాబ్లం ఉన్నా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఐదు రోజుల పాటు తేలికపాటి వర్షాలు అయితే కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే ప్రకటించింది. అయితే పలు జిల్లాల్లో ఆల్రెడీ వర్షం పడుతుంది. పిడుగుపాటుకు అయితే ఆల్రెడీ ముగ్గురు చనిపోయారు కూడా. సో వరుసగా భారీ వర్షాలు అయితే ఉన్న హైదరాబాద్ అయితే ముంచెత్తబోతుంది అనమాట భారీ వర్షం. సో ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా అయితే ఉండండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే వెదర్ రిపోర్ట్కి సంబంధించి ఎప్పుడు వచ్చినా కూడా మన ఛానల్ అందరికంటే ముందు అందిస్తూ ఉంటాను నేను.